హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూజ్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, మంచి రిజల్ట్ ఉంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. First tip, already summer start అయిపోతుంది, ఇంకా మ్యాంగో సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. అందరూ కూడా మామిడికాయ పచ్చడి అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఇయర్కి సరిపడా ఒకేసారి పెట్టుకుంటూ ఉంటారు కదా. కొన్నిసార్లు మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు అందులో ఉప్పు కనుక ఎక్కువైంది అనుకోండి, ఆ పచ్చడి అయితే ఎవరు కూడా తినరు. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఒక 2 బొగ్గుల్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని ఆ డబ్బాలో నైట్ పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, ఎక్సెస్ ఉప్పు ఏదైతే ఉంటుంది కదా ఆ బొగ్గు అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి ఆ పచ్చడిని అంతా కలిపి కనుక తిన్నాము అనుకోండి, ఉప్పు అనేది అడ్జస్ట్ అయిపోతుంది. ఒకసారి ఈ టిప్ అయితే ట్రై చేయండి, తప్పకుండా వర్క్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువగా సాల్ట్ అయింది అనుకోండి, మనం వేస్ట్ని పక్కన పెడుతూ పడేస్తూ ఉంటాం కదా, పడేయాల్సిన అవసరం లేకుండా ఇలా చక్కగానైతే చేసుకోండి. నెక్స్ట్ టిప్, మనము బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాము. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా అకేషన్కి వెళ్ళినా శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ అయితే వేసుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు ఏంటి అంటే మనం వేసుకునేటప్పుడు సైజు కరెక్ట్గా లేకపోయినా ఏదైనా స్టోన్ బ్యాంగిల్స్, ఫ్యాన్సీ బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు కొన్నిసార్లు చేతులకైతే సరిగ్గా ఎక్కవు కదా. అలాంటప్పుడు ఇలా చిన్నగా టిప్ అయితే ట్రై చేయండి. ఒక క్యారీ బ్యాగ్ తీసుకొని ఇలా హ్యాండ్కి వేసుకొని తర్వాత బ్యాంగిల్స్ కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి ఈజీగా ఎక్కుతాయి. స్టోన్స్ అలాంటివి ఏదైనా ఉన్నా సరే మన హ్యాండ్స్కి కోసుకుపోకుండా ఇంజ్యూర్ అవ్వకుండా ఉంటుంది. సైజు కరెక్ట్గా లేకపోయినా సరే ఇలా క్యారీ బ్యాగ్ కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి బ్యాంగిల్స్ అనేది ఈజీగా ఎక్కుతాయి. ఒకవేళ తీసేటప్పుడు కూడా రాలేదు అనుకోండి, ఇలా క్యారీ బ్యాగ్ని వేసుకొని కానీ తీసాము అనుకోండి, ఈజీగా వస్తాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే ఫ్లోర్ మీద కానీ టైల్స్ మీద కానీ ఇలా ఆయిల్ కానీ ఆయిల్ మరకలు కానీ పడ్డాయి అనుకోండి, వాటిని మనం నార్మల్గా కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఆ మరకలు కాస్త ఎక్కువ అవుతుంది, ఆ జిడ్డు కాస్త ఇంకొంచెం ఎక్కువ అయిపోతుంది. పడ్డ ప్లేస్లో ఇలా సింపుల్గా గోధుమ పిండి, మైదా పిండి, బియ్య పిండి, ఏ పిండి అయినా సరే దానిపైన ఒక 1 or 2 spoons అయితే వేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఇలా మొత్తం కనుక రబ్ చేసాము అనుకోండి, ఆ పిండి ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది. సో దానివల్ల అక్కడ మురికి జిడ్డు అనేది ఉండదు. ఒకసారి ఈ పిండిని అంతా తీసేసి టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, పడ్డ ప్లేస్లో అసలు మురికే కనిపించదు, ఆయిలే కనిపించకుండా ఉంటుంది. మనకి ఎలాంటి సోప్ కానీ లిక్విడ్ కానీ కాటన్ క్లాత్ కానీ ఏది అవసరం లేకుండా జస్ట్ ఒక స్పూన్ పిండి కనుక యూస్ చేసుకున్నాము అనుకోండి, ఆయిల్ మరకలు అనేది చాలా ఈజీగా వదిలిపోతాయి. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో చాలామంది ఇంట్లోనే నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇలా ఎక్కువ క్వాంటిటీ అయితే ఒకే బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం ఎప్పుడైనా కావాలి అనుకోండి, మనం ఫ్రిడ్జ్ నుండి తీసిన వెంటనే ఇలా గట్టిగా ఉంటుంది. మనం స్టవ్ పైన పెట్టి హీట్ చేయాలి అంటే మినిమం ఇంత నెయ్యి కరగాలి అంటే 5 to 10 minutes time అయితే పడుతుంది. సో ప్రతిసారి ఆ నెయ్యినంతా హీట్ చేయాల్సిన పని లేకుండా మనకు కావాల్సిన క్వాంటిటీ చిన్న స్పూన్ are పెద్ద స్పూన్ తీసుకొని ఇలా స్టవ్ పైన పెట్టి హీట్ చేసేసి ఆ స్పూన్ని నెయ్యిలో గిన్నెలో కనుక పెట్టాము అనుకోండి, ఆ వేడికి నెయ్యి అనేది ఈజీగా కరుగుతుంది. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ నెయ్యి అనేది ఇలా సింపుల్గా తీసుకోవచ్చు. ప్రతిసారి ఈ నెయ్యినంతా వెయిట్ చేయాల్సిన పని ఉండదు, అంత టైం కూడా ఉండదు కదా. ఇలా సింపుల్గా స్పూన్ని కనుక హీట్ చేసాము అనుకోండి, స్పూన్ అనేది తొందరగా హీట్ అయిపోతుంది. సో ఆ హీట్కి నెయ్యి అనేది కూడా చాలా తొందరగా కరుగుతుంది. సో మనకి ఎప్పుడు కావాలి అన్నా కూడా ఇలా కావాల్సిన క్వాంటిటీ చిన్న స్పూన్ ఆర్ పెద్ద స్పూన్ ఆ క్వాంటిటీ తీసేసుకొని నెయ్యిని కనుక రైస్లో కానీ ఇడ్లీలో కానీ తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ప్రతిసారి నెయ్యిని హీట్ చేసినా కూడా టేస్ట్ అనేది మారిపోతుంది. కొన్నిసార్లు నెయ్యి అడుగంతా కూడా నల్లగా అయిపోతుంది. సో ఎక్కువసార్లు హీట్ చేయకుండా కావాల్సిన క్వాంటిటీని ఇలా సింపుల్గా స్పూన్తోనైతే తీసుకోండి. నెక్స్ట్ టిప్, మనం నిత్య దీపారాధన చేసినప్పుడు పసుపు కుంకుమనైతే దేవుడి కోసం పక్కన పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా పసుపు కుంకుమని ఏంటి అంటే ఎక్కువ రోజులు అలానే ఉంచాము, కొంచెం గాలి తగిలినా సరే పురుగు అయితే పట్టేస్తుంది, కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. అలా కలర్ చేంజ్ అవ్వకుండా పురుగు పట్టకుండా ఉండాలి అంటే 4-5 కర్పూరం బిళ్ళలు అందులో వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే పురుగు అయితే పట్టదు, కలర్ అయితే మారకుండా ఉంటుంది. పెట్టుకునేటప్పుడు కూడా చాలా మంచిగా అంటుతుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే ఇలాంటి గాజు సీసాలలో పచ్చడిని అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాము. మెయిన్గా పచ్చళ్ళు పొళ్ళు స్టోర్ చేసుకుంటూ ఉంటాము. మనము ఇలాంటి డబ్బాలలో కనుక పెట్టినప్పుడు కొన్ని రోజుల తర్వాత ఆ డబ్బా మూతకి డబ్బా అడుగున మొత్తం కూడా పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది. అలా నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే మనం పచ్చడి కానీ ఆ బాక్స్లో ఏదైనా పొల్లు కానీ వేయడానికి ముందు కొంచెం కుకింగ్ ఆయిల్ అనేది ఇలా మూతకి ఇలా డబ్బా అడుగు భాగాన మొత్తం కూడా అప్లై చేసి తర్వాత పచ్చడిని కానీ పొళ్ళని కానీ వేసాము అనుకోండి, ఎన్ని రోజులున్నా సరే నల్లబడకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ అనేది కూడా మారకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాం కాబట్టి మనకి ఎన్ని రోజులున్నా సరే టేస్ట్ అయితే మారకుండా ఉంటాయి. చాలామంది ప్లాస్టిక్ బాక్సెస్లో స్టోర్ చేస్తూ ఉంటారు. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి గాజు సీసాలు అవైలబుల్గా లేకపోయినా సరే కొనుక్కున్న తర్వాతనే తప్పకుండా ఇలాంటి వాటిలలోనే స్టోర్ చేసుకోండి. ఎందుకంటే గాజు సీసాలలోనే స్టోర్ చేసుకున్నాము అనుకోండి, పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ప్లాస్టిక్ యూసేజ్ అనేది అంత మంచిది కాదు కాబట్టి మీ కిచెన్లో కూడా మ్యాక్సిమం మీకు తెలిసినంత వరకు ఇలాంటి గాజు సీసాలని గాజు వస్తువుల్ని మాత్రమే వాడండి. అప్పుడు అందులో పెట్టుకుని తిన్న పచ్చళ్ళైనా పొళ్ళైనా కూడా మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో కామన్గా చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే పులిపిర్లు. పులిపిర్లు అనేది ఆన్లైన్లో చాలా రకాల క్రీములు అయితే దొరుకుతాయి. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళినా కూడా వాళ్ళైతే చాలా రకాల ట్రీట్మెంట్స్ అనేసి చేసి వాటిని అయితే రిమూవ్ చేస్తున్నారు. ఇంట్లోనే ఒకసారి హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే కాస్టర్డ్ ఆయిల్ అనేది మనకి ఏ స్టోర్లోనైనా దొరుకుతుంది. ఈ రెండింటిని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. వీటిని మిక్స్ చేసి మనకి పులిపిర్లు ఎక్కడైతే ఉంటాయి కదా ఆ ప్లేస్లో మొత్తం కూడా అప్లై చేసేసి ఒక 10 మినిట్స్ వదిలేయాలి. ఇలా ఫ్రీక్వెంట్గా 15 to 20 days కంటిన్యూస్గా కనుక చేసాము అనుకోండి, పులిపిరి అనేది రాలిపోతుంది. మనకి డైలీ డైలీ సైజ్ అనేది కూడా తగ్గుకుంటూ వస్తుంది. మనకి కంపల్సరీ ఒక 10 to 15 days వాడిన తర్వాత మాత్రమే రిజల్ట్ ఉంటుంది. సో ఇవి ఇంట్లో దొరికే ఐటమ్సే కాబట్టి ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. మనం వేలల్లో పెట్టి ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిన పని లేకుండా సింపుల్గా ఇలా కనుక ట్రై చేసాము అనుకోండి, కొన్ని రోజులకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో చాలామంది పొట్ట అనేది ఎక్కువగా వస్తుంది. ఏజ్తో సంబంధం లేకుండా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరికీ పొట్ట అనేది ఎక్కువగా వస్తుంది. పొట్ట ఎక్కువగా ఉన్నవాళ్ళు ఒక్కసారి ఈ లిక్విడ్ కనుక అంటే ఈ డ్రింక్ కనుక తాగారు అనుకోండి, పొట్ట అనేది ఈజీగా కరిగిపోతుంది. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు ఓమా, అలాగే దాల్చిన చెక్క, అలాగే కొంచెం పసుపు, వీటన్నిటిని వేసి ఒక 5 మినిట్స్ పాటు బాగా మరిగించాలి. తర్వాత వీటన్నిటిని ఫిల్టర్ చేసేసి అందులో కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని డైలీ మార్నింగ్ కనుక ఒక గ్లాస్ తాగాము అనుకోండి, మన పొట్ట అనేది చాలా ఈజీగా తగ్గిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే కుక్కర్ని పప్పుకి అలాగే రైస్కి వాడుతూ ఉంటాము. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత కుక్కర్ మూతని అంతా మంచిగా క్లీన్ చేస్తాము. విజిల్ అనేది ప్రతిసారి కూడా ఓపెన్ చేసి అయితే వాష్ చేయలేము కదా. అలాంటప్పుడు కొన్నిసార్లు మనకి కుక్కర్ పెట్టిన వెంటనే విజిల్ అయితే రాకుండా అడుగంతా మాడిపోతుంది. పప్పు కానీ రైస్ కానీ పెట్టినా తొందరగా ఉడకదు. ఇలా విజిల్ అనేది పెట్టిన వెంటనే రావాలి అంటే ఇలా మనం కుక్కర్ పెట్టడానికి ఆల్రెడీ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో కొంచెం నిమ్మరసము, వంట సోడా వేసి ఒక్క 5 మినిట్స్ పాటు అలానే వదిలేయాలి. అందులో ఏదైనా డస్ట్ కానీ చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ కానీ ఏదైనా ఫామ్ అయినా ఏదైనా స్ట్రక్ అయినా సరే ఆ డస్ట్ అంతా కూడా పోతుంది. తర్వాత మనకి టూత్పిక్తో కానీ ఇలా సూదితో కానీ ఆ హోల్లో కనుక క్లియర్ చేసాము అనుకోండి, ఏదైనా ఫుడ్ పార్టికల్స్ కానీ చిన్న చిన్న డస్ట్ ఉన్నా కూడా పడిపోతుంది. తర్వాత మనం విజిల్ పెట్టాము అనుకోండి, వెంటనే వస్తుంది. నెక్స్ట్ టిప్, మనము పూజలు వ్రతాలు ఏదైనా ఉన్నా అనుకోండి, మనం ఎక్కువ క్వాంటిటీ పూలను అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా పూలను ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా వాడిపోతుంటాయి. మెయిన్గా ఎండాకాలంలో పూలు అనేది తొందరగా వాడిపోతూ ఉంటాయి. అలా పూలు అనేది వాడిపోకుండా మనకి 10 to 15 days అయినా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక బాక్స్ అనేది తీసుకోవాలి. అందులో అడుగున టిష్యూ పేపర్ వేసుకోవాలి. తర్వాత అందులో ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే వేసుకోవాలి. కొంచెం రిక్కలు రాలిపోయినా, కొంచెం వాడిపోయినట్టున్నా, కాడలు సరిగ్గా లేకపోయినా ఆ ఫ్లవర్స్ని అయితే వేసుకోవద్దు. వాటి వల్ల వేరే ఫ్లవర్స్ అనేది పాడవుతాయి. సో అందుకే ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే సపరేట్ చేసుకోండి. తర్వాత అందులో ఎక్కువ రోజులు ఉండడానికి, మంచి స్మెల్ రావడానికి కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి. అలాగే మనము దేవుడి పూజకు ఉపయోగిస్తాం కాబట్టి అందులోనే కొంచెం జవాదు పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఈ రెండు వేయడం వల్ల పూలు అనేది ఎక్కువ రోజులు ఉంటాయి, అలాగే మంచి స్మెల్ కూడా వస్తాయి. తర్వాత కావాలి అంటే పైన ఒక టిష్యూ పేపర్ పెట్టి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి 15 to 20 days అయినా సరే పూలు అనేది వాడిపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం తక్కువ ప్రైస్ ఉన్నప్పుడు ఒకేసారి ఇలా ఎక్కువ క్వాంటిటీ తెచ్చి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనం ప్రతిరోజు పూజకి బయటికి వెళ్ళి తేవాల్సిన పని లేకుండా ఇలా ఒకేసారి తెచ్చి స్టోర్ చేసుకుంటే మన పని ఈజీ అవుతుంది. అలాగే చాలా రోజుల వరకు వీటిని అయితే వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చలికాలంలో ఎప్పుడైనా సరే మిస్ అయ్యి మన బట్టల మీద ఆయిల్ కానీ ఆయిల్ మరకలు కానీ పడ్డాయి అనుకోండి, చాలామంది పౌడర్తో, లిక్విడ్తో, బ్రష్తో రుద్ది రుద్ది క్లీన్ చేస్తూ ఉంటారు. అలా రుద్ది రుద్ది క్లీన్ చేయడం వల్ల ఏంటి అంటే ఆ మరక ఎక్కువ అవుతుంది. ఆ మరక కాస్త వేరే బట్టలకి కూడా అంటుకొని మరకలు అనేది ఇంకెక్కువ అవుతాయి. మనం ఎంత వాష్ చేసినా కూడా పోవు. మనం పౌడరు, లిక్విడ్ ఏది యూజ్ చేయాల్సిన పని లేకుండా ఒకసారి ఇలానైతే ట్రై చేయండి. మనం ఇంట్లో యూజ్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది ఎక్కడైతే ఆయిల్ పడుతుంది కదా, ఆయిల్ పడ్డ ప్లేస్లో వేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. ఎందుకంటే ఆయిల్ అంతా కూడా పౌడర్ అనేది పీల్చేస్తుంది. తర్వాత యూజ్ చేయని టూత్ బ్రష్తో ఇలా పడ్డ ప్లేస్లో రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి మరక అనేది చాలా ఈజీగా పోతుంది. తర్వాత ఇలా టిష్యూ పేపర్తో కనుక పౌడర్ అంతా కూడా రబ్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే మరక కనిపించదు. అలాగే మనకి పడ్డ ప్లేస్లో కూడా జిడ్డు అలాంటిది అయితే కనిపించకుండా ఉంటుంది. మనం పౌడర్ లిక్విడ్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో చాలామంది ఏజ్తో సంబంధం లేకుండా స్పెట్స్ అనేది వాడుతూ ఉన్నారు. స్పెట్స్ అనేది మనం రెగ్యులర్గా తీయడం, పెట్టడం, డైలీ ఒక 10 to 15 times అయితే తీస్తూ ఉంటాం, పెడుతూ ఉంటాం. దానివల్ల మనకి చేతి మరకలు అవన్నీ కూడా పడుతూ ఉంటాయి కదా. మనం ప్రతిసారి క్లీన్ చేసుకున్నా కూడా ఆ మరకలు అయితే పోవు. అలాంటప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కాటన్ తీసుకొని కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా కోకోనట్ ఆయిల్తో క్లీన్ చేస్తే చాలామంది మరకలు పడతాయి అంటున్నారు. బట్ మరకలు అయితే పడవండి. ఎందుకంటే ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత మరి టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ తుడుచుకోవాలి. అలాంటప్పుడే మనకి ఆయిల్ మరకలు కానీ ఆయిల్ జిడ్డు కానీ స్పెట్స్ పైన అయితే కనిపించదు. ఇలా ఆయిల్తో క్లీన్ చేయడం వల్ల స్పెట్స్ అనేది చాలా మంచిగా క్లీన్ అయిపోతాయి, మరకలు కూడా పడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మన అందరి ఇళ్ళలో కూడా ఫ్రిడ్జ్ని అయితే కామన్గా వాడుతూ ఉంటాం. మనం డీప్ ఫ్రిడ్జ్లో ఇలాంటి బాక్సెస్ అంటే నెయ్యి బాక్సెస్ కానీ ఏదైనా కర్రీస్ కానీ ఫ్రిడ్జ్లో పెరుగు కానీ పెడుతూ ఉంటాము. మనం కొన్నిసార్లు ఏంటి అంటే డీప్ ఫ్రిడ్జ్లో టెంపరేచర్ అనేది మనకి తక్కువగా ఉండడం వల్ల గడ్డ కట్టేస్తూ ఉంటుంది. సో ఆ గడ్డ కట్టడం వల్ల కొన్నిసార్లు మనం బాక్సెస్ పెట్టినవి తీయడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం గడ్డ కట్టకుండా ఉండాలి అంటే మాది డ్యూయల్ డోర్ ఫ్రిడ్జ్, సో అంత ఈజీగా ఐస్ అయితే ఫామ్ అవ్వదు. సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ వాళ్ళైతే ఎక్కువగా ఫేస్ చేస్తారు, ఐస్ అనేది గుట్టలు గుట్టలుగా పేరుకుపోతుంది. సో అలా ఐస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే మనము అందులో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి ఇలా మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో అప్లై చేసాము అనుకోండి, మనకి ఐస్ అయితే ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మెయిన్గా వింటర్లో ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా కోకోనట్ ఆయిల్ వేయడం వల్ల ఐస్ అయితే ఫామ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, గోల్డ్ రేట్ అనేది చాలా పెరిగిపోయింది. మనం కానీ పిల్లలు కానీ ఎప్పుడైనా గోల్డ్ వేసుకోవాలంటే చాలా భయపడాల్సి వస్తుంది. మెయిన్గా వేసుకున్నప్పుడు హుక్ అనేది లూజ్గా ఉంది అనుకోండి, ఎక్కడైనా పడిపోతుంది అనే టెన్షన్ అయితే ఉంటుంది. అలా టెన్షన్ పడకుండా ఉండాలి అంటే ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్కి ఇలా బ్యాక్ సైడ్ హుక్ ఉంటుంది కదా, అది బటన్లోకి పెట్టి గట్టిగా ప్రెస్ చేసాము అనుకోండి, మన హుక్ అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. మనం కానీ పిల్లలు కానీ వేసుకున్న టెన్షన్ అయితే ఉండదు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి.